This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 117. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. ఎక్కడికి వెళ్ళావు యశ్వంత్ అని సంజు అడిగితే, దివ్యకి ఒక అబ్బాయిని చూశాను కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు చూసి వస్తున్నాను అని యశ్వంత్ చెప్తాడు కదా. ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. జ్వరం నుండి కాస్త కోలుకుంటున్న సంజుకి దివ్య సంబంధం గురించి వినగానే మళ్ళీ టెంపరేచర్ పెరుగుతున్నట్టుగా అవుతూ టెన్షన్గా లేచి కూర్చుంది. ఏమైంది అలా లేచావు అని అడిగాడు పక్కన ఉన్న యశ్వంత్. ఆహా, ఏమీ లేదు, ఇంతసేపు పడుకునే ఉన్నాను కదా, కాసేపు కూర్చుంటాను అని అంది. సరే నీ ఇష్టం అన్నాడు. ఇంతకీ వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు నీకు నచ్చారా అని ఆరా తీసినట్టుగా అడిగింది. బాగా నచ్చారు. దివ్య చేసుకోబోయే అబ్బాయి ఫోటోల కన్నా బయట ఇంకా అందంగా ఉన్నాడు సంజు, ఈడు జోడు కూడా చక్కగా ఉంటుంది అని అన్నాడు. సంజు అది విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అలా టెన్షన్ పడిపోతున్నావు అని అడిగాడు యశ్వంత్. అబ్బే టెన్షన్ ఏమీ లేదు యశ్వంత్, కానీ దివ్య ఇంకా తన అభిప్రాయాన్ని చెప్పలేదు కదా యశ్వంత్. తన అభిప్రాయం వినకుండానే నువ్వు తొందరపడుతున్నావెందుకు అని అడిగింది. దివ్యకి ఫోటో చూపించి కూడా చాలా రోజులవుతుంది కదా, ఇంతవరకు తన నిర్ణయం ఇది అని చెప్పలేదు. దానికి కారణం దివ్య ఫోటోతో ఒక క్లారిటీకి రాలేకపోతుంది. అందుకని దివ్యకి అబ్బాయిని పరిచయం చేస్తే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. దాంతో దివ్య ఒక అభిప్రాయానికి వస్తుంది. దివ్య ఆ అబ్బాయిని చూసి మాట్లాడితే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. అంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నానంటే ఒప్పుకోకపోవడానికి అసలు అబ్బాయి దగ్గర మైనస్ పాయింట్స్ అంటూ ఏమీ లేవు. అందుకనే దివ్యని చూసుకోవడానికి కూడా వాళ్ళని రమ్మని చెప్పాను. మరో 4 రోజుల్లో వాళ్ళు వస్తున్నారు. అంటే మరో 4 రోజుల్లో దివ్యకి పెళ్లిచూపులు అని చెప్పాడు. అది విని ఇంకా కంగారు పడుతూ 4 రోజుల్లోనే వస్తున్నారా అని అడిగింది. అసలు రేపే రమ్మని చెప్పాను, కానీ 3 రోజుల వరకు మంచి రోజులు లేవంట, అందుకే 4 రోజులు టైం తీసుకున్నారు అని అన్నాడు. యశ్వంత్ చెప్పేది విని సంజులో ఇంకా టెన్షన్ పెరిగిపోతుంటుంది. సరేలే నువ్వు ఇక పడుకో అంటూ సంజుని పడుకోబెట్టాడు.
ఏమైనా నువ్వు దివ్య నిర్ణయం విన్నాక అబ్బాయి వాళ్ళని రమ్మని చెప్పాల్సింది యశ్వంత్ అని అంది పడుకొని. యశ్వంత్ కూడా తన పక్కన పడుకుంటూ, దివ్య తన నిర్ణయాన్ని చెప్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేశాను సంజు, ఇక లాభం లేదనుకొని అబ్బాయిని తనని మీట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. యశ్వంత్ ప్రతి మాటకి సంజులో ఇంకా కంగారు పెరుగుతుంటుంది. సరేలే, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, నువ్వు పడుకో నిద్రపో, అసలే జ్వరంతో నీరసంగా కనిపిస్తున్నావు అన్నాడు. ఇంకేం నిద్ర వస్తుంది నాకు అని అంది కంగారు పడుతూ. ఏంటి నిద్ర రాదా, ఎందుకు రాదు అని అడిగాడు. అంటే జ్వరంతో ఉన్నాను కదా, అందుకని నిద్ర వచ్చేలాగా లేదు అని అంది తడబడుతూ. నేను జో కొడితే నువ్వు వెంటనే నిద్రపోతావులే, ఇలా రా అంటూ తనని ఛాతీ మీదకి తీసుకొని జో కొడుతున్నాడు. కానీ మనసులో భయం పట్టుకున్నాక సంజుకి ఇంకేం నిద్ర వస్తుంది. నేను దివ్య మీద చాలా ఆశలు పెట్టుకున్నాను సంజు, అందుకే దివ్య సంబంధం విషయంలో ప్రతిదీ ఆచితూచి అడుగు వేస్తున్నాను. నా చెల్లెలికి వచ్చే భర్త తనని ప్రాణంగా చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అసలు తనకి కంటతడి అంటే ఏంటో తెలియకుండా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే తనని బంగారు బొమ్మలా చూసుకోవాలి. నా చెల్లెలు ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూడబోయే అబ్బాయిని తను పెళ్లి చేసుకుంటే నేను అనుకున్నట్టుగా తన లైఫ్ చాలా అందంగా ఉంటుంది అని చెల్లెల గురించి ఆశగా చెప్తుంటే సంజు బాధపడుతూ, దివ్య బంగారు బొమ్మలా ఉండాలి అంటే దివ్యకి నువ్వు చూసిన అబ్బాయి కాదు యశ్వంత్, తనని ప్రాణంగా ప్రేమిస్తున్న అభినే భర్తగా రావాలి, అప్పుడే దివ్య సంతోషంగా ఉంటుంది అని మనసులో అనుకుంది. దివ్య పెళ్ళి కూడా అంగరంగ వైభవంగా చేయాలనుకుంటున్నాను సంజు. ఈ సిటీలో ఎవ్వరూ చేయనంతగా నా చెల్లెలు పెళ్లి చేస్తాను చూడు అంటూ చెల్లెలి మీద ఉన్న ప్రేమతో ఆశగా చెప్తుంటాడు. అలా సంజుని జోకొడుతూనే చెల్లెలి గురించి గొప్పగా చెప్తూ నిద్రలోకి జారుకుంటాడు. పాపం యశ్వంత్ చెల్లెలి మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. కానీ నీ చెల్లెలు నీ శత్రువుని ప్రేమిస్తుంది యశ్వంత్. అసలు ఇది తెలిస్తే ఎలా తట్టుకుంటావో ఏమో అని సంజు నిద్ర లేకుండానే బాధపడుతుంటుంది.
ఉదయం మేలుకోవ వస్తూ కళ్ళు తెరిచిన సంజుకి ఈ విషయమే గుర్తొచ్చి పక్కకు చూసేసరికి యశ్వంత్ బెడ్ మీద కనిపించడు. లేచి కూర్చునేసరికి యశ్వంత్ జిమ్ చేసి చెమటలు తుడుచుకుంటూ వచ్చి, లేచావా, జ్వరం ఎలా ఉంది అంటూ దగ్గరికొచ్చి తన నుదురు పట్టుకుని చూశాడు. లైట్గా ఒళ్ళు కాలుతుంటే ఇంకా జ్వరం తగ్గలేదు కదా సంజు అన్నాడు. ఈ జ్వరం రాత్రి నువ్వు చెప్పిన మాటలకు వచ్చింది యశ్వంత్ అని మనసులో అనుకుంది. ఇవాళ ఆఫీస్కి వద్దులే, రూములో ఉండి రెస్ట్ తీసుకో అన్నాడు. లేదులే యశ్వంత్, నన్ను వెళ్ళనివ్వు అని అంది. చెప్పిన మాట విను, ఆ ఎర్రకోతి దగ్గర జాబ్ మానేయమంటే వినవు, కానీ ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా ఇలా జాబ్కి వెళ్తానంటే మాత్రం అసలు ఊరుకునేది లేదు అంటూ లైట్ వార్నింగ్ ఇచ్చాడు. వార్నింగ్ ఏమో కానీ స్నేహితుణ్ణి ఎర్రకోతి అన్నందుకు సీరియస్గా చూస్తుంది. నువ్వు ఇవాళ ఆఫీస్కి వెళ్తే మాత్రం ఆ ఎర్రకోతిని నా ఇష్టం వచ్చినట్టుగా తిడతాను, ఇక అంతే సంగతులు అన్నాడు. నీకు పుణ్యం ఉంటుంది, సరే ఇవాళ ఆఫీస్కి వెళ్ళనులే, నా స్నేహితుణ్ణి ఏమి అనకు అని అంది చేతులు జోడిస్తూ. అలారా దారికి, లేచి ఫ్రెష్ అవ్వు, రాత్రి కూడా భోజనం చేయలేదు కదా, ఏదైనా తింటే కాస్త కోలుకుంటావు అన్నాడు. నువ్వు జిమ్ చేసి వచ్చావు కదా, ముందైతే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, తర్వాత నేను వెళ్తాను అని అంది. సరే మరి అని చెప్పి యశ్వంత్ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు. దేవుడా, 4 రోజుల్లో దివ్యని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారంట. అసలు ముందు ముందు ఏం జరగబోతుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఈ విషయం అభికి చెప్పి మాట్లాడదామన్నా ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాను. అసలు ఈ విషయం దివ్యకి తెలిస్తే పాపం తను ఇంకెంత టెన్షన్ పడుతుందో అని అనుకొని బాధపడుతుంది. కొద్దిసేపటికి యశ్వంత్ స్నానం చేసి వచ్చేసరికి సంజు ఇంకా అదే టెన్షన్లో కనిపిస్తుంటుంది. యశ్వంత్ అది చూసి, ఏమైంది సంజు, రాత్రి నుంచి ఏదో టెన్షన్గా కనిపిస్తున్నావేంటి అని అడిగాడు. నువ్వు చెప్పిన వార్త అలాంటిది యశ్వంత్, టెన్షన్గా లేకుండా కూల్గా ఎక్కడ ఉండను అని మనసులో అనుకొని, అదేమీ లేదు, బాగానే ఉన్నాను కదా అని అంది నటిస్తూ. నిజమే చెప్తున్నావు కదా అని అడిగాడు. నిజమే చెప్తున్నాను, నేను బాగానే ఉన్నాను అని అంది. నిజానికి ఆరోగ్యం బాగలే నిన్ను వదిలేసి నాకు ఆఫీస్కి వెళ్ళాలనిపించడం లేదు. కానీ నిన్న కూడా నేను ఆఫీస్కి వెళ్ళకపోయేసరికి ఇవాళ ఆఫీస్లో కొన్ని ముఖ్యమైన వర్క్స్ ఉన్నాయి సంజు, అవి చూసుకొని మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తాను. నీకు ఏం కావాలన్నా మాలతి చూసుకుంటుంది, సరేనా అన్నాడు.
నా గురించి ప్రత్యేకంగా ఆఫీస్ నుంచి త్వరగా రావాల్సిన అవసరం లేదులే యశ్వంత్, నేను బాగానే ఉంటానులే, నువ్వు ఆఫీస్లో వర్క్ చూసుకొనిరా అని అంది. యశ్వంత్ నవ్వుతూ తన చెంప మీద సున్నితంగా చేపెట్టి, నేను లేకుండా నువ్వు ఉండగలుగుతావు కదా అని అడిగాడు. ఉంటాను యశ్వంత్ అని అంది. ఆ పూర్ణమ్మ గాని దివ్య, ఆదిత్య ఎవరైనా సరే నిన్ను ఎవరైనా ఏదైనా అంటే నువ్వు ఎదిరించి మాట్లాడు. ఈ విషయంలో నేను నిన్ను ఏమీ అనను, సరేనా అన్నాడు. సరే అన్నట్టుగా తల ఊపింది. యశ్వంత్ తన మొహాన్ని చేతిలోకి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏదైనా తిని టాబ్లెట్స్ వేసుకుందు గాని అన్నాడు. ఆ ప్రియమైన ముద్దుకి చిన్నగా నవ్వుతూ సరే అని చెప్పి తన బట్టలు తీసుకొని వాష్రూంలోకి వెళ్ళింది. సంజు కొంచెం టెన్షన్గానే కనిపిస్తుంది. అడిగితేనేమో ఏమీ లేదు అని అంటుంది. ఏంటో ఈ ఆడవాళ్ళ మనస్తత్వాలు నాకు తొందరగా అర్థం కావు అని అనుకొని ఆఫీస్కి రెడీ అవుతున్నాడు. పక్కన ఉన్న సంజు ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఫోన్ స్క్రీన్ మీద చూసేసరికి రాకేష్ బావా కాలింగ్ అని కనిపిస్తుంది. బావా అనే పేరు చూడగానే యశ్వంత్కి మొహంలో చిరాకు కనిపిస్తూ ఫోన్ చేతిలోకి తీసుకుని, ఈ బావగాడు నా సంజుని ఇంకా వదల్లేదా? రాస్కేల్, వీడు ఇంకా నా సంజు మీద ఆశలు పెట్టుకుంటున్నాడట్టుంది అని తిట్టుకొని ఆ కాల్ చిరాగ్గా కట్ చేసి ఆ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. చెన్నైలో ఉన్న రాకేష్ కట్టైన ఫోన్ చూసి, అసలు సంజన నాతో మాట్లాడి ఎన్నాళ్ళవుతుంది, ఎందుకు ఇలా చేస్తుంది, కాబోయే మొగుడిని అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా నా ఫోన్ కట్ చేస్తుందేంటి అని తిట్టుకొని మళ్ళీ కాల్ చేశాడు. ఈసారి రింగ్ కూడా కాకుండా కట్ కావడం చూసి మళ్ళీ మళ్ళీ చేశాడు. సంజన నన్ను నిర్లక్ష్యం చేస్తుందేంటి, పెళ్ళి గురించి మాట్లాడదామని ఫోన్ చేస్తుంటే అసలు తను నా కాంటాక్ట్లోకి రావడం లేదు అని తిట్టుకుంటూ ఉన్నాడు రాకేష్. ఏమైందిరా, సంజన ఫోన్ లిఫ్ట్ చేసిందా అంటూ జగదాంబ అక్కడికి వచ్చింది. లేదమ్మా, నా ఫోన్ మళ్ళీ కట్ చేసింది అన్నాడు రాకేష్ కోపంతో. కొంప తీసి ఆ సంజన నిన్ను కాదని ఇంకెవరి లవ్వులైనా పడలేదు కదా అని అనుమానం వ్యక్తం చేసింది జగదాంబ. నో, అలా జరగటానికి వీల్లేదు, జరగదు కూడా. సంజన నా సొంతమే అవుతుంది, నువ్వు ఆ విషయంలో వరి అవ్వకు అని చెప్పి వెళ్ళాడు.
నీ సొంతమైతే పర్వాలేదురా, అలా కాదని సంజన ఇంకెవరికైనా సొంతమైతే ఆ పూర్ణ సంజనాకి ఇవ్వాలనుకున్న కట్న కానుకలు నాకు రాకుండా పోతాయి అని అనుకొని కంగారు పడుతుంటుంది. అభి షీలా తండ్రి జగదీశ్వరరావు ఇంటి ముందు కారాపి లోపలికి వెళ్ళాడు. వచ్చావా అభి, రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు జగదీశ్వరరావు ఎదురు వెళ్ళి. ఎందుకు షీలా ఇలా ప్రవర్తిస్తుంది అంకుల్ అన్నాడు అభి షీలా మీద కోపం తెచ్చుకుంటూ. నేను చెప్తుంటే వినడం లేదు అభి, నీ స్నేహితురాలికి నువ్వు చెప్తేనన్నా కొంచెం వింటుందని నిన్ను రమ్మని చెప్పాను. రోజులు తడబడి ఆ చీకటి రూములోని ఉండి బయటికి రావడం లేదు, పద చూద్దుగాని అని చెప్పి జగదీశ్వరరావు అభిని తీసుకుని షీలా ఉన్న రూములోకి వెళ్ళాడు. షీలా జుట్టంతా విరబోసుకొని పిచ్చిదానిలా అయిపోయి చీకటి గదిలో చైర్లో కూర్చుని ఊగుతూ ఉంది. జగదీశ్వరరావు లైట్ వేయగానే ఎవరో లైట్ వేసింది అంటూ చైర్లో నుంచి కోపంగా లేచి ఇటువైపుగా తిరిగి వాళ్ళిద్దరినీ చూసింది. తండ్రితో పాటు అభిని చూసి, నువ్వు అభి ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడిగింది. అసలు నువ్వేంటి షీలా అలా తయారైపోయావు? ఎలా ఉన్న దానివి ఎలా అయిపోయావో అర్థమవుతుందా? నువ్వేంటి, నీ అవతారం ఏంటి అని అడిగాడు కోపంగా చూస్తూ. మరి ఏం చేయనభి, ఆ యశ్వంత్ నన్ను ప్రతిసారి కూరలో కరివేపాకులాగా తీసి పడేస్తున్నా సిగ్గు విడిచి యశ్వంత్ మీద నాకున్న క్రష్తో మళ్ళీ యశ్వంత్ అంటూ వెళ్తూనే ఉన్నాను. చివరికి యశ్వంత్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఉంచుకున్న దానికోసం నన్ను మెడపట్టి బయటికి గెంటాడు అంది కోపంగా. సంజన గురించి అలా వినాల్సి వస్తున్నందుకు యశ్వంత్ మీద కోపంతో అభి గట్టిగా పిడికిలి బిగించి కళ్ళు మూసుకున్నాడు. నా ప్రేమని లెక్క చేయకుండా సంజు సంజు అంటూ కలవరిస్తున్నాడు. నాకంటే ఆ సంజు దేనిలో ఎక్కువ? చదువులోనా, ఆస్తిలోనా, అందంలోనా? ఎందుకు దానిని పట్టుకుని ఊగుతున్నాడు అని అడిగింది. ఒక మనిషిని నచ్చటానికి చదువు, ఆస్తి, అందమే కాదు, మనసు కూడా చూసి నచ్చుతారు. ఆ సంజన మనసు అని అభి తొందరలో తన పూర్తి పేరు చెప్పి తడబాటితో ఆగిపోయాడు. ఆ పేరు విన్న జగదీశ్వరరావుకి ఫ్యూజులు ఎగిరిపోతూ, సంజనానా? అభి సంజన అంటున్నాడేంటి అని అనుకున్నాడు షాకింగ్తో.
అదే ఆ సంజు మనసు యశ్వంత్కి నచ్చిందేమో అందుకే అని షీలాకి నచ్చ చెప్పబోతుంటే, నన్ను బాధ పెట్టేలా మాట్లాడుకో అభి అంటూ షీలా గట్టిగా అరిచింది. దాంతో అభి సైలెంట్ అయిపోయి తన వైపు చూస్తున్నాడు. నాకన్నా కూడా ఆ బజార్ దాని మనసు యశ్వంత్కు నచ్చిందా అని అడిగింది కోపంగా. మాటలు జారకు షీలా, తన గురించి మర్యాదగా మాట్లాడు అన్నాడు అభి సంజు గురించి ఇక అలా వినలేక. అభి అలా రియాక్ట్ అవుతుంటే షీలా ఏమో గాని జగదీశ్వరరావు మాత్రం కంగారు పడుతూ ఆ సంజుని అంటుంటే అభి ఏంటి ఇంతలా సీరియస్ అవుతున్నాడు అని అనుకొని అనుమానపడుతుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జగదీశ్వరరావు అనుమానాలు ఎక్కడికి తావు తీస్తాయి? జగదీశ్వరరావుకి సంజన తెలుసా? అందుకే అంతగా కంగారు పడుతున్నాడా? దివ్య పెళ్లి చూపులు ఎలా జరుగుతాయి? తెలుసుకోవాలి అంటే ఆసక్తికరంగా సాగే వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.